పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి 15వ తేదీ సాయంత్రం నుంచి 2024 ఏప్రిల్ 23వ తేదీ వరకు కుజ శని గ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో జరుగుతుంది. 39 రోజుల పాటు కుంభరాశిలో ఈ రెండు గ్రహాలు కలిసి సంచరిస్తాయి. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక kanya rasi వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. kanya rasi కి 6వ స్థానంలో జరుగుతున్నది. ఏమిటండి ఈ రెండు గ్రహాలు కనుక కలిస్తే ఏమైనా విచిత్రమా విపరీతమా అంటే ఏమీ కాదండి. ఈ రెండు గ్రహాలు కూడా రెండు వైరుధ్యమైనటువంటి భావాలు కలిగినటువంటి శత్రుగ్రహాలు. ఒకళ్ళేమో సైన్యాధ్యక్షుడు, కుజుడు సైన్యాధ్యక్షుడు, సేనాధిపతి. ఏం చెప్తాడు? Do or die అని చెప్తాడు. ఏదైనా సరే పోరాట పటిమ కలిగి ఉంటాడు, ధైర్యాన్ని కలిగి ఉంటాడు, సాహసాన్ని కలిగి ఉంటాడు, తెగువ, తెగింపు, స్పీడ్ వర్క్. శని స్లోగా మూవ్ అవుతూ ఉంటాడు. తొందరపాటు తన పనికిరాదంటాడు, నిదానంగా చేయమంటాడు, ఆవేశం వద్దంటాడు, సహనాన్ని పాటించమంటాడు, ఓర్పుగా ఉండమంటాడు, అధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయవద్దు అంటాడు. కుజుడు ఏం చెప్తాడు? నువ్వు ఏదైనా సరే పని పూర్తి చేయంటాడు, ఏదైనా సరే ధర్మబద్ధంగా పూర్తి చేయమని శని చెప్తాడు. సో ఈ రెండు గ్రహాలు, పైగా మీ రాశికి ఎవరు? తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక kanya rasi వారి మీద ప్రధానంగా 3 పాయింట్ల మీద పడుతుంది. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు మిత్ర సంబంధమైనటువంటి విషయాలలో ఎవరైతే kanya rasi వారికి సంపూర్ణంగా సహకరిస్తూ వచ్చారో ఆ సహకారం తగ్గుతుంది. ఆ సహకారమే ప్రతికూలంగా మారుతుంది. 6వ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు మీరంటే భయంతోటో భక్తితోటో గౌరవంతోటో మీ ముందు మాట్లాడలేనటువంటి వారు కూడా మిమ్మల్ని ఎదిరించి మాట్లాడేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో kanya rasi లో జన్మించినటువంటి వారు చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. నాకేమీ, నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలననే ఆత్మవిశ్వాసం ఉండటం మంచిది. అది అహంకారంగా వెళ్ళనంత వరకు kanya rasi వారును శని కాపాడుతూ ఉంటాడు.
ఎప్పుడైతే ఆ ఆత్మవిశ్వాసం అనేటటువంటి ఒక స్టేజ్ దాటి మితిమీరిపోతుందో అప్పుడు దాని యొక్క ప్రభావము ఆరోగ్యం మీద పడుతుంది, ఆర్థికపరమైన వ్యవహారాల మీద పడుతుంది, కుటుంబ వాతావరణం మీద పడుతుంది, మిత్రుల మీద పడుతుంది, రకరకాలైనటువంటి సమస్యలు. ఒక మాటలో చెప్పాలంటే నిన్నటిదాకా మనల్ని అంటి పెట్టుకొని మనతోటే ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కసారిగా ఢీ అంటే ఢీ అనేటటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే, మనం సమస్య గురించి ఎంత చెప్పుకున్నా ఉపయోగం లేదు. సమస్య ఏ కారణం చేత ఉత్పన్నమవుతున్నది, ఆ సమస్య తొలగిపోవటానికి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకోవాలి అని కనుక మనం ఆలోచించినట్లయితే, ఆరవ స్థానంలో శత్రుస్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత kanya rasi లో జన్మించినటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వలన విశేషమైనటువంటి యోగాన్ని కలుగుతుంది. దాంతోపాటు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమంతుడికి వడమాలను సమర్పించడం వలన కనీసం 2 వారాలైనా సమర్పించాలి. సమర్పించటం, ఆ సమర్పించినటువంటి వడమాలలో ఉన్నటువంటి వడలను, గారెలను కుక్కలకు ఆహారంగా సమర్పించడం వలన ఇటువంటి గోచార రీత్యా ఏర్పడినటువంటి శత్రుదోషాలు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి చక్కటి ఫలితాన్ని పొందుతారు. ఇవి kanya rasi వారు చేయదగినటువంటి పరిహారాలు. శుభం.